Nara Lokesh గారు వల్ల ప్రజల్లో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయని బయట టాక్ నడుస్తుంది, దీని గురించి ఏమంటారు?
ఆయన రెడ్ బుక్ ఏం తెచ్చాడంటే జనాల్లో చైతన్యం తీసుకొని రావడానికి తెచ్చాడు.
మరి అదే చైతన్యం వల్లే కదా మరి బయట ఇప్పుడు వాళ్ళు గతంలో వైసీపీ ఏం చేసింది, అప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రివెంజ్ తీసుకున్నది.
రివెంజ్ తీసుకుందంటే ఇక్కడ ఏదున్నా లీగల్లీ వెళ్తాం. ఇప్పుడు నీ మీద నేను నేను కేసు పెట్టాలంటే ఎఫ్ఐఆర్ బుక్ చేయాలంటే పోలీస్ స్టేషన్ చెప్పాలి కదా. అరే బాబు ఈయన దొంగతనం చేసిండు, లేదు ఈయన నా డబ్బులు తీసుకొని పారిపోయిండు. అప్పుడు పోలీసు వాళ్ళు అడుగుతారు కదా, సార్ పారిపోయిందంటే బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది చూపిమని. బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ చేస్తారు. ఉట్టి పుణ్యానికి పాత లెక్క ఏదో అదే నేను ఏరియాకి ఎమ్మెల్యే రాబోయి ఆయన పైన కేసు పెట్టమంటే అందరు పెట్టరు. ఇప్పుడు అంతా ఆన్లైన్ ఉంది, చిన్న చిన్న విషయాలు ఆన్లైన్ అయిపోయినాయి. సో అంతా ఏదున్నా ఆయన ఒక minister, for example Kodali Nani minister ఉన్నారు, రోజా మినిస్టర్ ఉన్నారు, వాళ్ళ డిపార్ట్మెంట్కి ఎన్ని డబ్బులు వచ్చినాయి, వాళ్ళ డిపార్ట్మెంట్కి ఏమేమి ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ఆ ప్రాజెక్ట్స్ ఎంతవరకు జరిగింది వర్క్, దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ప్లస్ మైనస్ చూసుకుంటారు. మైనస్ ఉందంటే లెక్క అడగాలంటే లీగల్లీ ప్రొసీడ్ కావాలంటే ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిందే. అదే ప్రాసెస్ రెడ్ బుక్ అంటే.
అన్న ఎందుకని గతంలో ఉన్న స్పీకర్స్ కొడాలి నాని గారు అవ్వచ్చు, పేర్ని నాని గారు అవ్వచ్చు, మన రోజా గారు అవ్వచ్చు, ఇప్పుడు ఎందుకని మీడియా ముందుకు రావట్లేదు?
ఇప్పుడు జీతం ఇస్తలేరు కదా వాళ్ళకు.
ఉమ్.
ఒకప్పుడు అంటే ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్యేలు ఉండే మినిస్టర్లు ఉండే జీతం వస్తుండే. ఇప్పుడు వాళ్ళు పవర్లు ఉన్నా లేకపోయినా బేసిక్ ఆలోచించాల్సింది ఏంటంటే ప్రజలు ఏడ కష్టాలు ఉంటే ఆ కష్టాలు చూపించాలి. ఇప్పుడు నేనున్నా ఒక హైవే మీద పోతున్నా, నేను పవర్లో లేకపోయినా ఆడ గొంతుంది అనుకో, ఒక ఫోటో తీసి పెట్టాలి ఫలానా మినిస్టర్కి, అరే ఈ ఏరియాలో లేదు రాబోయే. నువ్వు పవర్లో ఉన్నప్పుడే నేను మాట్లాడతా, పవర్లో లేనప్పుడు మాట్లాడాలంటే అది వేస్ట్.
ఉమ్.
అప్పుడు కూడా వాళ్ళు ఓన్లీ పదవీల కోసం మాట్లాడారు కానీ జనాల కోసం ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళు ఎప్పుడు టీడీపీ వాళ్ళని తిట్టిరు కానీ అరే టీడీపీ వాళ్ళు అరే మీరు ఈ పని చేయలేదు, మీరు ఈ ప్రాజెక్ట్ చేయలేకపోయారు, మీరు ఈ ఉద్యోగం చేయలేకపోయారు అని తిట్టలే.
ఉమ్.
ఏదున్నా పర్సనల్గా మాట్లాడేది తప్పించి ప్రజల కోసం ఎప్పుడు చేయలేదు. ప్రజల కోసం చేసి ఉంటే వాళ్ళు ఓడిపోకపోతుంటారు బేసిక్గా.
చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్యన గ్యాప్ పెరిగిందని బయట అంటున్నారు, దీని గురించి మీరేమంటారు?
అంటే వాళ్ళు చెప్పే మాటలు అన్నీ చెప్తారు, గ్యాప్ ఏం పెరిగేది లేదు. ఇప్పుడు ఢిల్లీలో పోయినప్పుడు చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఏడుంటే చంద్రబాబు గారు అప్పులు పక్కన పెట్టి రెవెన్యూ తెచ్చుకోవాలి, ప్లస్ ప్రజలకు కూడా హెల్ప్ చేయాలంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు వేరే సైడ్ వెళ్ళిపోతే వేరే విషయం. ఇప్పుడు Pawan Kalyan Chandrababu face to face వచ్చినా ఇద్దరు కలుసుకుంటారు, నవ్వుకుంటారు, మాట్లాడుకుంటారు, అది చాలు.
కానీ మరి ఎందుకని ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాలో ఎక్కువ నెగిటివ్ ప్రచారం జరుగుతుంది, అది కూడా వైసీపీ వైసీపీ నాయకులు అయితే అవ్వచ్చు.
సోషల్ మీడియా ఇప్పుడు సోషల్ మీడియా మీడియా కానీ ఆన్లైన్ ఎట్లయిపోయిందంటే నువ్వు గాంధీ తాత మీద భగత్ సింగ్ మీద సినిమా తీస్తే నడవదు,
ఉమ్.
అదే నువ్వు వేరే దానిపైన సినిమాలు తీస్తే బ్లాక్ బస్టర్లు అవుతాయి. సో మంచిది ఎవరు చూస్తలేరు, నెగిటివే అందరు చూస్తారు. ఫస్ట్ అరే చంద్రబాబు నాయుడు గారు మంచి మాట చెప్పారంటే ఎవరు నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్నో జగన్నో తిట్టిరో మళ్ళీ కూడా మన మోదీ గారిని తిట్టిరంటేనే ఫస్ట్ చూస్తారు. అది ఏం లేదు, హెడ్లైన్స్ ఉంటుంది, లోపల చూస్తే మ్యాటర్ వేరే ఉంటుంది. ఒక మనం చిన్న ఉన్నప్పుడు చూస్తుండే కొన్ని కొన్ని యూట్యూబ్లలో స్టార్టింగ్ స్టార్టింగ్లో పైన సినిమా పేరు వేరే ఉంటుంది, లోపల సినిమా వేరే ఉంటుండే.
అవునవును.
సో ఇది కూడా అంతే.
ఓకే.
సో మన ఆలో దానిపైన నేను చెప్పేది ఏంటంటే సోషల్ మీడియాని ఎయిటీ పర్సెంట్ నమ్మొద్దు, ట్వంటీ పర్సెంటే నమ్మాలి.
అన్న మీరు లాయర్ కాబట్టి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నా. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నది ఇప్పటి వరకు అమలు చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా వన్ ఇయర్ టైం. ఇప్పుడు తెలంగాణలో కూడా కావచ్చు, ఇండియా వైడ్ చూసినా మొన్నే సుప్రీంకోర్టులో మొన్న పిటిషన్ పడ్డది, ఏమని ఫ్రీ బీస్ని ఎంకరేజ్ చేయొద్దు. సో అది రివ్యూలో ఉంది ఇంకా. సో రేపు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకో, అన్నీ ఆపేయమంటే ఆపేయాల్సి వస్తుంది.
ఉమ్,
లేదు ఇవ్వాలి, ఏం అవసరం, health is important, education is important.
ఉమ్.
ఇది ఇప్పటి నుంచి అని కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. Health and education is important, ఈ రెండిట్లో ఇవ్వచ్చు. మిగతా ఏమైనా స్టాప్ చేయమన్నా లేకపోతే ఇంప్లిమెంట్ చేయమన్నా ప్రతిదీ ఒక టైం వాల్యూ కావాలి. ఇప్పుడు రైతులకు మనం ఫ్రీగా ఏమైనా కరెంట్ ఇవ్వాలంటే వాళ్ళకి ఎన్ని వాట్స్ ఇస్తున్నాము, ఆ వాట్స్ వేరే దగ్గర నుంచి తెచ్చుకుంటే దానికి అయ్యే ఖర్చు డబ్బులు ఎన్ని వస్తున్నాయని చూడాలి. ఏం కావాలన్నా ఎండ్ ఆఫ్ the day డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే జాబులు కావాలి, లేకుంటే బిజినెస్లు కావాలి. ఇవన్నీ రెండు రావాలంటే ఎకనామీ డెవలప్ కావాలి.
లాస్ట్ క్వశ్చన్ సార్ అడిగేస్తున్నా. కూటమి ప్రభుత్వం ఇచ్చిన నిరుద్యోగులకు మూడు వేలు ఎక్కడికి వెళ్ళినాయి? ఇంటికి పిల్లలు ప్రతి పిల్లకి పదిహేను వేలు ఎక్కడికి వెళ్ళినాయి? ఫ్రీ బస్ అన్నారు ఎక్కడికి వెళ్ళింది? అన్ షా- స్టార్ట్ అయింది.
ఫ్రీ బస్ స్టార్ట్ అయిందమ్మా.
మరి నిన్న కూడా ఇచ్చారు, మొత్తం అంతా స్టార్ట్ అవ్వలేదని కూడా.
ఇప్పుడు ఏరియా వైజ్, ఇప్పుడు ఏ ఏరియాలో ఎక్కువ ఉంటే ఆడనే జరుగుతుంది. ఫ్రీ బస్ అంటే రాష్ట్రం మొత్తం ఫ్రీ ఇవ్వలేరు కదా.
ఉమ్,
ఇప్పుడు డిస్టిక్ బస్సులు ఉంటాయి, డిస్టిక్ బస్సులో ఛార్జ్ ఉంది. నీకు సిటీలో తిరిగే రెడ్ బస్సులు కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్కి ఆడవాళ్ళకి కావచ్చు, వాళ్ళకి ఫ్రీ ఉన్నాయి. ఇంకోటి ఏం చేస్తున్నారు జనాలు, కర్ణాటకలో పనిచేస్తున్నాను నేను, నా ఆధార్ కార్డు అక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను, మళ్ళీ ఈడ ఇల్లీగల్గా ఒక ఆధార్ కార్డు చేయించుకుంటున్నాను. జనాలు చేసే తప్పులు అవి.
ఉమ్. ఓకే.
నేను తెలంగాణలో ఉంటే తెలంగాణలో ఫ్రీ ఉంది కాబట్టి ఆడొక ఆధార్ చేయించుకుంటున్నాను. ఇవన్నీ చేసి ఇల్లీగల్గా వాడుతున్నారు. సో గవర్నమెంట్ ఏంటంటే ఏ ఏరియాలో ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్ ఏరియా నుంచి వై ఎక్కడ వెళ్తున్నాం అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేసేది, ఎందుకంటే జనాలకు ఎక్కువ అవసరం ఏడుందో ఫస్ట్ ఆడ స్టార్ట్ అవుతుంది. రాష్ట్రం మొత్తం చేయాలంటే దానికి ఒక స్కీమ్ వేయాలి. ఇప్పుడు ఉన్న ఒక ఊర్లో నాలుగే బస్సులు ఉంటాయి, నాలుగిటికి ఫ్రీ పెడితే జనాలు ఏడెక్కుతారు, ఇబ్బంది అవుతుంది. సో ప్లానింగ్ చేసుకొని వెళ్తాము, ఏదైనా టైం పడుతుంది. అన్నీ ఫ్రీ అనగానే రేపు పొద్దున్న షటర్ తీసి పెడితే పని కాదు. ఇప్పుడు అన్నీ ఫ్రీ ఇవ్వాలంటే గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఫస్ట్ ఎన్ని బస్సులు ఉన్నాయి, దాంట్లో ఎలక్ట్రిక్ ఎన్ని ఉన్నాయి, డీజిల్ ఎన్ని ఉన్నాయి, డీజిల్ ఉన్న దాంట్లో డ్రైవర్స్ ఉన్నారా. ఫస్ట్ ఇప్పుడు ఆర్టీసీలో చాలామంది కాంట్రాక్ట్ పైన ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మా కాంట్రాక్ట్ నుంచి తీసి ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కి చేయమంటున్నారు.
ఉమ్,
సో ఆ ఇష్యూ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు అన్ని ఫ్రీలు చేసినప్పుడు ఏమవుతుంది, ఆ కాంట్రాక్టర్కి డబ్బులు వెళ్ళవు ఆ బస్సుకి. నీకు తెలుసో తెలియదు, ఆర్టీసీలో నువ్వు పోయి అనుకుంటే వంద బస్సులు స్టేట్లో నడిస్తే అరవై కాంట్రాక్ట్లు ఉంటాయి. అంటే వేరే బస్సు ఉంటుంది కానీ గవర్నమెంట్ నడిపిస్తుంది.
ఓకే. ఆ, ఆ,
ఆ డ్రైవర్ కూడా ప్రైవేట్ అయినా ఉంటాడు ట్రైనింగ్.
ఓకే. ఆ.
వాళ్ళకు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నడిపించినాక మళ్ళీ గవర్నమెంట్ ఆన్లైన్ తీసుకుంటారు.
మరి దానివల్ల కేసు ఏమీ అవ్వదన్నా?
కేసు ఏం లేదు, వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు కదా, గవర్నమెంట్కి ఇస్తున్నారు.
ఓకే.
ఆ బస్సు నేను గవర్నమెంట్కి ఇస్తా, గవర్నమెంట్ నాకు ట్రిప్కి ఇన్ని డబ్బులు అని ఇస్తుంది, కిలోమీటర్కి ఇన్ని డబ్బులు అని.
గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. ఓకే.
ఇప్పుడు ఫ్రీ ఇచ్చినప్పుడు ఆయనకు డబ్బులు పోవాలి కదా, ఆయన కూడా డ్రైవర్ ఉంటాడు, లేకుంటే దానికి మెయింటెనెన్స్ చూసుకోవాలి కదా. ఇవన్నీ సెట్ చేయాలంటే ఒక రోజులో అయ్యే పని కాదు. ఎందుకంటే అంత పెద్ద రాష్ట్రం, సుమారుగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఐదు ఆరు వేల పైన బస్సులు ఉంటాయి.
అవును.
దీంట్లో ప్రైవేట్ ఎన్ని, గవర్నమెంట్ ఎన్ని, దీంట్లో ప్రైవేట్ డాక్ డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కాంట్రాక్టర్ ఎంతమంది ఉన్నారు, నాన్ కాంట్రాక్టర్లు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ డివైడ్ చేసి దాని పరంగా చేయాలి. ఏదైనా టైం పడుతుంది. ఒక రోజులో మనం సరే ఇవాళ చెప్పేసినా రేపు పొద్దున కావాలంటే కాదు, మ్యాగీ కాదు కదా, మ్యాగీ అంటే రెండు నిమిషాల్లో అయిపోతుంది.
అవును. అవును.
ఇవన్నీ గవర్నమెంట్ స్కీమ్స్. ఇప్పుడు అన్ని డాక్యుమెంట్ ఉన్నాయి. నేను ఇవాళ నేనే చెప్పిన ఇది రేపు మీకు ఇస్తా, రేపు ఎల్లుండి ఇవ్వలేదనుకో, అవతల ఎల్లుండి మీరు మమ్మల్ని ఇది ఎక్కరు చూడరు.
అవును.
సో దేనికైనా టైం పడుతుంది. ఇంకోటి పబ్లిక్ కూడా ఏం ఆలోచించాలంటే, మనం ఎన్డీఏతో అలయన్స్ ఉన్నాం ఢిల్లీలో. సో ఢిల్లీలో అలయన్స్ ఉన్నప్పుడు మూడు పార్టీలు ఒక దగ్గర ఉన్నప్పుడు అన్నీ జరుగుతాయి, టైంని బట్టి జరుగుతాయి. ఎందుకంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంది, ఇప్పుడు రేపు పొద్దున అక్కడ ఎండాకాలం వచ్చింది, ఎండాకాలం వచ్చినప్పుడు రైతులకు ఏం కావాలి, నీళ్ళు కావాలి.
నీళ్ళు నీళ్ళు
ఫస్ట్ అది చూసుకోవాలి మనం. ఫస్ట్ నేను నీళ్ళు చూసుకోకుండా ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఇస్తే బస్సులో తిరిగి ఏం చేస్తారు, నీకు నీళ్ళు ఇస్తేనే పంట వస్తుంది, పంట వస్తేనే రైతులకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే గవర్నమెంట్ కూడా డబ్బులు వస్తే నేను ఫ్రీ బస్ ఇవ్వగలుగుతాను. So first come first priority ఏముందో దాన్ని అనలైజ్ చేసుకొని పనిచేయాలి. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నా కానీ గవర్నమెంట్ ఉన్నా అదే ఆలోచించాలి. జనాలు ఏంటంటే సోషల్ మీడియా రావడం వల్ల ఎవరికి ఏం అవసరం అంటే మాట్లాడుకుంటా, నేను కూడా మాట్లాడతా. కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు సైలెంట్ అయిపోతారు ఈ మధ్యలో. ఏదైనా జెన్యున్గా మాట్లాడితే కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు అక్కడ రోడ్ నిజంగానే గుంతుందని నేను ఫోటో పెడుతున్నా, నిజంగానే గుంతుంటే దాన్ని వేస్తారు. అక్కడ గుంత లేని దానికి కూడా నేను ఫోటో పెట్టి ఏమైంది ఏమైంది అంటే వేస్ట్ అది.
వేస్ట్.
సో ఇప్పుడు ఆపోజిషన్ కావచ్చు, పవర్లో ఉన్న కూడా ఒకటే ఆలోచించాలి, ఫస్ట్ ప్రయారిటీ ఏముంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రైతుల పైన ఫోకస్ పెట్టుకోవాలి.
ఉమ్,
ప్లస్ మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి, స్కూల్ స్టూడెంట్స్ని మనం ఎలా హెల్ప్ చేయగలుగుతాం, స్టూడెంట్స్ కోసం బస్ ఫెసిలిటీస్ ఎలా ఇవ్వగలుగుతాం, వాళ్ళకి కెరియర్ అయిపోయినాక ఎగ్జామ్స్ మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్స్కి ఏం చేయగలుగుతాం, దీనిపైన రెండింటిపైన ఫోకస్ పెట్టుకోవాలి.
ఉమ్.
ప్లస్ మళ్ళీ వింటర్ సీజన్ రాబోతుంది కాబట్టి మెడికల్స్ పైన కూడా ఫోకస్ పెట్టుకోవాలి. ఈ మూడు ఫస్ట్ ఫోకస్ పెట్టుకున్నాం అనుకో నెక్స్ట్ ఆటోమేటిక్ అవుతుంది. పబ్లిక్ కూడా ఒకటి ఆలోచించాలి, సరే ఎండాకాలం వచ్చింది కాబట్టి రైతులకు నీళ్లు కావాలి, సరే ఇప్పుడు మనకు బస్సు లేట్ అవుతున్నా కానీ నీళ్ళు అయితే వెళ్తున్నాయి కదా రైతులకు.
అందిస్తున్నారు.
రైతు ఇప్పుడు నీకు రాకపోయినా ఎవరికొకరికైతే న్యాయం జరుగుతుంది, అది చూసుకోవాలి మనం.
Thank you అన్న.
Thank you.